హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు వచ్చేసానండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఇక్కడ నేను ఈరోజు ఏంటంటే మజ్జిగలో మిరపకాయలను అయితే వేస్తున్నాను. ఇక్కడ మిరపకాయలు వచ్చేసి ఒక కేజీ వరకు అయితే తీసుకున్నానండి, ఇంకా తీసుకోవాలి. ముందుగా ఒక కేజీ మిరపకాయలను అయితే తీసుకున్నానండి. ఇలాగ పెద్ద సైజు ఉన్న మిరపకాయలని తీసుకుంటే మనకి చక్కగా మజ్జిగలో వేసుకునే మిరపకాయలకి చాలా బాగుంటాయండి ఈ సైజులో ఉండేవి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ మా ఊర్లో ఏంటంటే పచ్చిమిర్చి కోతలకి అలాగా వెళ్తుంటారు కదండి, వాళ్ళు తీసుకొస్తే నేను వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నానండి. సో ఇంకా దొరకలేదనమాట నాకు. మళ్ళీ ఇంకా దొరికినప్పుడు ఇంకా తీసుకుని మళ్ళీ అయితే ఇదే ప్రాసెస్తో మళ్ళీ అయితే చేసుకుంటానండి. ప్రస్తుతానికైతే ఒక కేజీ వరకు అయితే మీకు చూపించేస్తున్నాను. నేను ఏ ప్రాసెస్లో చేసుకుంటానో ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసేయండి. ముందుగా అయితే ఈ విధంగా మిరపకాయలకైతే ఒక పినిస్ తీసుకుని మధ్యలో సన్నగా చీరుకోవాలండి. మీకు చూపించాను కదా. అలాగా మధ్యలోకి చీరుకున్న తర్వాత ఇక్కడ ఒక అర లీటర్ వరకు పాలు తీసుకుని అర లీటర్ పైనే తీసుకున్నానండి. పాలని ఈ విధంగా తోడంటేసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగులో కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా ఈ రెండింటిని వేసేసుకుని కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని ఈ విధంగా అయితే చేసుకోవాలండి. మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ చిక్కగా ఉండకూడదు. సో ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దానిలోకి మనం తయారు చేసుకున్న మజ్జిగని దీనిలో వేసేసుకోవాలండి. ప్లాస్టిక్ డబ్బాలో, స్టీల్ వాటిల్లో గట్రా పెట్టకూడదు, ఎందుకంటే మనం ఇది ఒక రోజంతా అలా ఉంచేస్తాం కాబట్టి. ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే తీసుకున్నానండి నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందుగా చీరుకున్న మిరపకాయలన్నీ కూడా ఇలాగా డబ్బాలో అయితే వేసేసుకోవాలండి. ఈ పెరుగు వేసుకున్న డబ్బాలో వేసేసుకుని ఆ తర్వాత దీనిలో కొద్దిగా నిమ్మకాయనైతే అయితే పిండుకోవాలండి. ఒక చిన్న సైజు నిమ్మకాయని తీసుకుని ఈ విధంగా నిమ్మరసాన్ని అయితే కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం ద్వారా ఏంటంటే దానికి ఉన్న పసరంతా కూడా మనకి తొందరగా దిగిపోతుందండి పెరుగులోకి. అలాగే ఈ మిరపకాయలు అనేవి టేస్టీగా కూడా ఉంటాయండి. సాంబార్లోకైనా రసంలోకైనా చాలా చాలా బాగుంటాయండి మజ్జిగలో మిరపకాయలు అనేవి. సో ఈ విధంగా అయితే చేసేసుకుని వాటిని ఒక రోజంతా అలా మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. ఒక ఇరవై నాలుగు గంటల పాటు అలా ఉంచేసుకోవాలండి. తర్వాత ఏంటంటే ఇక్కడ నేనైతే పచ్చడి పడుతున్నానండి, ఆవకాయ పచ్చడి మొదటిసారిగా పడుతున్నాను అనమాట. ఎలా వస్తుందో చూడాలి. కొన్ని మామిడికాయలను తీసుకుని ఒక ఇరవై వరకు చిన్న సైజు మామిడికాయలను అయితే తీసుకున్నానండి నేను, టెంక పట్టిన మామిడికాయలని. వాటిని నీట్గా కడిగేసుకుని చక్కగా ముసుగులు అనేవి కట్ చేసేసుకుని తుడిచేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఈ విధంగా ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకున్నానండి. అలా కట్ చేసేసుకున్న తర్వాత కొద్దిసేపు ఎండలో అయితే ఉంచేసుకున్నాను. తడి ఆరేంత వరకు ముక్కలు తడి కొద్దిసేపు ఎండలో అయితే పెట్టుకున్నానండి. ఫ్యాన్ గాల్లో అయినా పెట్టుకోవచ్చు, బట్ ఇది మనకి ఎండలు బాగా కాస్తాయి కాబట్టి కొంచెంసేపు ఆ ఎండలో అనేది ఉంచేసుకుంటే సరిపోతుందండి. అలా ఉంచేసుకున్న తర్వాత ముక్కలను తీసుకుని ఇలాగా ఆవకాయనైతే కలుపుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిలో వేసుకునే సరుకులను కూడా మనం కొద్దిసేపు ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఆవాలు, మెంతులు, అలాగే ఉప్పును కూడా ఎండలో అయితే ఉంచేసుకున్నానండి వెల్లుల్లిపాయలను కూడా. ఆ తర్వాత మెంతుల్ని ఆవాల్ని లైట్గా ఫ్రై చేసేసుకుని పొడి కింద చేసేసుకుని ఈ విధంగా గిన్నెలో అయితే వేసేసుకున్నానండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకున్నాను. రాళ్ళు ఉప్పును తీసుకుని ఎండలో ఉంచుకుని దాన్ని మిక్సీ పట్టేసుకుని ఈ విధంగా రుచికి సరిపడగా దీనిలో అయితే వేసుకున్నానండి. అలాగే కారం కూడా ఒక కప్పు వరకు వేసుకున్నానండి. ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు కారం అయితే పట్టింది అనుకుంటున్నానండి. సో అంచనాగా వేసుకున్నాను అనమాట. ఏవి కొలత కింద అయితే నేను తీసుకోలేదండి, first time పడుతున్నాను కదా. సో నాకు వచ్చినట్టయితే ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నాను. ఇది ఎలా ఉంటుందనేది ఇంకా చూడాలన్నమాట. ఒక త్రీ డేస్ పోయిన తర్వాత మూడో రోజున తిరగ కలుపుకుంటారు కదండి పచ్చడి. సో అప్పుడైతే టేస్ట్ అనేది చూసేస్తాను. ఒక గిన్నెలో నూనె పోసేసుకుని ఆ మామిడికాయ ముక్కలను తీసుకుని ఆ నూనెలో వేసుకుని ఆ తర్వాత కారం అలాగే ఉప్పు అలాగే ఆవుపిండి మెంతిపిండి కలుపుకున్నాం కదా, దానిలో వేసేసుకుని చక్కగా ముక్కలకు పట్టించేసి డబ్బాలకు తీసేసుకున్నానండి. అలాగే లాస్ట్గా పైన కొద్దిగా ఆయిల్ని కూడా వేసేసుకున్నాను. వేరుశనగ నూనె అయితే వేసుకున్నానండి నేను ఇక్కడ. ఇలాగ మొత్తం అంతా కలిపేసుకుని ఒక డబ్బాలోకి అయితే వేసేసుకున్నానండి. డబ్బా అడుగును కూడా కొంచెం ఆయిల్ వేసుకుని ఈ విధంగా పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఒక మూడు రోజుల పాటు అలా ఉంచేసి మూడో రోజున తిరగ కలుపుకోవాలండి. రెండు రోజులు అలా ఉంచేసి మూడో రోజున తిరగ కలుపుకోవాలి పచ్చడి అనేది. అప్పుడు మనకి ఏదైనా తక్కువైతే మళ్ళీ వేసుకుని కలుపుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఆవకాయ అయితే కలిపేసుకున్నానండి. first time అనమాట ఇలాగా పెద్ద ఆవకాయ పచ్చడి కలపడం. నేను చిన్న చిన్న పచ్చళ్ళు అయితే చేశాను కానీ ఇలా పెద్ద ఆవకాయ అయితే కలపలేదండి. సర్లే అని ట్రై చేద్దామనేసి చేశాను. అలాగే ఇక్కడ మజ్జిగలో మిరపకాయలు వేసుకున్నాను కదా, అవి ఒక రోజంతా అలాగ మజ్జిగలో ఉంచేసిన తర్వాత ఇలా తీసేసుకుని ఎండలో అయితే వేసేసుకుంటున్నానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా ఎండలో ఉంచేసి తర్వాత మనకి మళ్ళీ ఇక్కడ దీనిలో మజ్జిగ మిగులుతుంది కదండి, ఆ మజ్జిగలోకి మళ్ళీ వీటిని ఇలాగ ఎండబెట్టుకున్న వీటిని తీసుకుని మళ్ళీ ఆ మజ్జిగలో వేసుకోవాలండి. ఇలాగా సేమ్ ప్రాసెస్ మొత్తం ఈ మజ్జిగ అయిపోయేంత వరకు చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇవి మనకి సాయంత్రానికి కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి అన్నమాట. సో ఆ తర్వాత మళ్ళీ మిగిలిన మజ్జిగలో తీసుకుని మళ్ళీ అలా నైట్ అంతా అలా ఉంచేసుకుని మళ్ళీ పొద్దున్నే ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ సేమ్ ప్రాసెస్ చేయాలి మజ్జిగ అయిపోయేంత వరకు కూడా. సో చూస్తారు కదండి. ఇంకా తర్వాత వ్లాగ్లో గుమ్మడి వడియాలు అలాగే పెసర వడియాలు వీలైతే పిండి వడియాలు కూడా పెట్టేస్తానండి. అవన్నీ కూడా మీకు చూపించేస్తాను. నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి sirisha everything ఛానల్ని. అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.